హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా దొండకాయ ఫ్రై అండి. వెల్లిపాయ కారంతో దొండకాయ ఫ్రై చాలా టేస్టీగా తయారు చేసుకుందామండి. దానికోసం ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఈ మూడు దంచి పక్కన పెట్టేసుకోవాలండి. కారపొడి రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు, కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక రెండు స్పూన్ల కొబ్బరి తీసుకున్నాం, పచ్చి కొబ్బరి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోనికి దొండకాయలు అనేవి వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. అంటే వాటర్ సరి సరిపోయే వరకే వేసుకోవాలి. ఉడకటానికి సరిపోయే అంత వాటరే పోసుకోవాలి, వాటర్ మిగలకూడదు. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఉడికిచ్చేసుకుందామండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోయిద్ది. ఈలోపు కారం రెడీ చేసుకుందామండి. కారం వేసేసుకున్నాం ఒక స్పూనుడు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, వెల్లుల్లిపాయ ఒక వెల్లుల్లిపాయ అండి. ఈ మూడింటిని దంచి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు లేకుండా, అంటే కరెక్ట్గా నీళ్లు సరిపోయేంతగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా చేసుకుంటే అండి నూనె ఎక్కువగా పీల్చదండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా పసుపు కూడా చేర్చుకోవాలి. పసుపు తాలింపులోనే వేసుకోవటం వలన మొత్తం స్ప్రెడ్ అయ్యి మంచి కలర్ వచ్చిందండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆల్రెడీ దొండకాయ ఉడికిపోయే ఉండిద్ది కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఇందులోని కొద్దిగా ఇంగువ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నానండి. వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులోనికి దంచి పెట్టుకున్న వెల్లిపాయ కారాన్ని వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఈ నూనెలో ఈ కారం అనేది బాగా మగ్గి మంచి టేస్ట్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ దొండకాయ ఉడకబెట్టేటప్పుడు వేసామండి. ఇందులోకి సరిపడా కొద్దిగా వేసుకుంటే సరిపోయింది.
ఇందులోనికి దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. మొత్తం ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. ఫ్రై అనేది మంచిగా వేగిద్దండి. అప్పుడు ఈ విధంగా చేసుకుంటే అండి ముక్క ముక్క పాలంగా ఉండి లోపలంతా మంచిగా ఉడికిపోయి తినటానికి చాలా టేస్ట్ ఉండిద్దండి. దొండకాయ మామూలుగా మనం నూనెలో వేయిస్తే అది ఎంతసేపు ఉడికినా కూడా కొంచెం హార్డ్గానే ఉండిద్ది. ఇలా కొంచెం ఉడికిచ్చేసుకొని చేసుకుంటే అండి చాలా టేస్ట్ ఉండిద్ది, మంచిగా తినబుద్ధి అవ్విద్దండి. ఒక్కసారి ఒక సెకండ్ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మంచిగా మగ్గిపోయిందండి. ఇందులోనికి ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకుందాం. పచ్చి కొబ్బరి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉంటుందండి. ఈ కొబ్బరి వల్ల ఈ ఫ్రై చాలా టేస్ట్ వచ్చిద్దండి. అసలు చక్కగా రెడీ అయిపోయిందండి. కొబ్బరి వేసుకున్నాక ఇంకెక్కువసేపు ఉంచుకోకూడదండి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవటమేనండి. పైన కొద్దిగా నిమ్మకాయ చల్లుకుంటే అండి చాలా టేస్టీగా ఉండిద్దండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా దొండకాయ ఎండుకారంతో ఫ్రై అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.